Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. దయచేసి ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ ఛానల్లో కానీ మరి ఏ ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ ఆయన స్టోరీస్ని యూజ్ చేయకండి. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఆయన ఎవరికీ కూడా తన స్టోరీస్కి పర్మిషన్ ఇవ్వలేదు, కేవలం మన ఛానల్కి మాత్రమే ఇచ్చారు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా అర్జునామృత అరవింద నేత్రే కాకుండా ఆయన స్టోరీస్ని ఇంకెక్కడైనా చదువుతున్నట్లయితే దయచేసి నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. నేను ఇమ్మీడియట్గా రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన దానికి తగిన విధంగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 111వ భాగం. అమృత వీపుని తడుముతున్న అర్జున్ చేతుల స్పర్శకి తెలియకుండానే అర్జున్ చుట్టూ చేతులు వేసింది అమృత. ఏమనుకున్నావే నా గురించి? వాడితో నువ్వేదో మాట్లాడినంత మాత్రాన నీకు వాడికి సంబంధం అంటగట్టేస్తాననుకున్నావా అంటుంటే తన కంటి నుండి కారిన కన్నీటి బిందువు అర్జున్ మెడ మీద పడింది. నా మీద నీకు ఎంత నమ్మకముందో నాకు తెలీదు, కానీ నా అమృత అంటే ఏంటో నాకు మాత్రమే తెలుసు, కేవలం నాకు మాత్రమే అని ఒత్తి పలికి, అర్థమైందా? దానికి నాతో మాట్లాడడం, కొట్లాడడం, నాతో తిట్టించుకోవడం, నేను చిన్న మాటంటే ఏడవడం, ఎంత బాధ పెట్టినా మావయ్య కోసం భరించడం, ఇదే దాని ప్రపంచం. ఈ ప్రపంచంలోకి అది ఎవ్వరినీ రానివ్వదు అంటుంటే అర్జున్కి తన మీదున్న నమ్మకానికి కళ్ళు ధారాళంగా వర్షిస్తున్నాయి అమృతకి. Thank you Baba, thank you so much. నువ్వెక్కడ నన్ను అనుమానిస్తావని అనుకున్నాను అంటూనే మరింత గట్టిగా అతన్ని తనలో పొదుముకుంటుంటే మెల్లిగా తనని దూరం జరిపి వెక్కిళ్ళు పెడుతున్న తన చెక్కిళ్ళు తుడిచి తన నుదుటిన ఢీకొట్టి, ఎందుకే ఏడుస్తావు, ఏడవద్దన్నానా అంటుంటే తన చెయ్యి పట్టుకుని గట్టిగా కళ్ళు మూసుకోగానే తన గెడ్డం కింద చెయ్యి పెట్టి పైకెత్తి ముడిచిన కలువల్ని చూస్తూ తేనెలూరుతున్న తన పెదవులు అందుకోబోయేంతలో అటుగా ఎవరో రావడంతో విసుగ్గా, ఛ, ప్రతిసారి ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తూనే ఉంది అనుకుంటూ తనకి దూరం జరిగి అటూ ఇటూ ఎవరో నడుస్తుండడం చూసి ఇక వెళ్దామా అనడంతో వెళ్దాం అని ఇద్దరూ ఇంటికి నడిచారు. అమృత కోసం తన రూంలో అటూ ఇటూ పచార్లు చేస్తున్నా ఎంతకీ తను రాకపోవడంతో అసలేం చేస్తుందిది అని కోపంగా హాల్లోకొచ్చాడు అర్జున్. రఘురామయ్య కాళ్లకి ఆయిల్ మసాజ్ చేస్తూ అందరితో నవ్వుతూ కబుర్లు చెప్తుంది. దీనికెంతసేపున్నా పని తప్పితే నన్ను పట్టించుకుందామన్న ఆలోచనే లేదా అని కోపంగా అనుకుని, ఏయ్ ఏం చేస్తున్నావు అని కంగుమన్న అర్జున్ గొంతుకి తల తిప్పి చూసి, ఏమైందిరా? ఏమైందేంటే? పడుకునే ముందు నాకు పాలు తాగడం అలవాటని నీకు తెలీదా? ఎంతసేపు చూడాలి? అంజు, అమ్ము చేతులు ఖాళీగా లేవు, వెళ్ళి వాడికి ఏం కావాలో చూసిరమ్మా. పర్లేదులే మావయ్య, నే వెళ్తాను అంటూ వెళ్ళబోతుంటే, అక్కర్లేదులేమా, పొద్దునుండి పనిచేసి అలసిపోయావు, కాసేపు కూర్చో అని, ఇదేం పెద్ద పనిలే మావయ్య, అంజు భోంచేసి ఇప్పుడేగా కూర్చుంది అని లేవబోతుంటే, ఇలా నంగనాచి మాటలు మాట్లాడే అందర్నీ బుట్టలో వేసుకుని చస్తుంది.
అంది యశోదమ్మ. ఇప్పుడు నేనేం చేశానమ్మమ్మా? ఏం చేశావేంటే, మీ మావయ్య దానికి చెప్పాడు కదా వాడి పనేంటో చూడమని, మళ్ళీ ఎగేసుకుంటూ నేను పోతానని చెప్పి వెళ్తున్నావంటే నిన్నేమనుకోవాలి అనడంతో పైకి లేస్తుంది కాస్త, మళ్ళీ కూర్చుండిపోయింది అమృత. అమ్మా, నా కోడలేమి నీ మనవడి దగ్గరకు ఎగేసుకుంటూ పోవట్లేదు. ముందు వాడే వచ్చి పెళ్ళాన్ని పిలిచినట్టు పిలుస్తున్నాడు. ఆ పెట్టే గడ్డేదో ముందు నీ మనవడికే పెట్టుకో అంటుంటే, ఏంటి మావయ్య నువ్వు కూడా ఎందుకు వాడిని రెచ్చగొడతావు? ఇందులో రెచ్చగొట్టడం ఏముందమ్మా, నిన్ను వద్దనుకుంది వాడు. ఇప్పుడేమో నీతో పెళ్ళానికి చెప్పినట్టు పని చేయించుకుంటానంటే ఎలా కుదురుతుంది? అదేంటండి అలా అంటారు? వాళ్ళిద్దరూ భార్యాభర్తలనే కదా కళ్యాణం జరిపించడానికి వాణ్ణి బతిమాలి మరీ ఇక్కడికి తీసుకొచ్చింది. బాధగా నవ్వి, నేను అదే చెప్తున్నాను జానకి, వాడొచ్చింది కేవలం ఆ కళ్యాణం జరిపించడానికి మాత్రమే. ఆ విషయం ఇక్కడికి అందరికీ అర్థమయ్యేలా చెప్పు. కానీ మావయ్య, నువ్వు మంచి మనసుతో చేయబోయినా ఆ ముసల్ది ఎలా మాట్లాడుతుందో అదే వాడి పనులన్నీ నువ్వు చెప్పకుండా చేస్తూ ఉంటే నిన్నింకా ఎన్ని మాటలంటారు. కాబట్టి వాడికి నీకు బంధం కేవలం ఆ కళ్యాణం దగ్గర మాత్రమే అని, అంజు వెళ్ళమ్మా, మీ అన్నయ్యకేం కావాలో కాస్త చూడు అనడంతో నాకేం అక్కర్లేదు అని అమృతని చూసి పళ్ళు నూరుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. వెళ్తున్న తన వైపే చూసి దిగాలుగా అయిపోయింది అమృత. ఈయనకి ఎంతసేపు దానిమీద నేను కోప్పడిందే గుర్తొస్తుంది తప్ప నాకు దానిమీద నాకున్న ప్రేమ కనిపించట్లేదా అని విండో దగ్గర నిలబడి తిట్టుకుంటుంటే చిన్న లోటాలో వేడివేడిగా పాలు తీసుకొచ్చింది అమృత. తన అడుగుల చప్పుడికి వెనక్కి తిరిగి చూశాడు. ఇదిగో పాలు అని ముందుకు పెట్టగానే, నువ్వెందుకు తెచ్చావు? నువ్వు పనిచేస్తే మీ మావయ్య కళ్ళల్లో నిప్పులు కారుతాయి కదా. ఏంట్రా నువ్వు కూడా, ఆయన గురించి తెలిసిందే కదా. అమ్మమ్మలా మాట్లాడేసరికి ఆయన ఏదో కోపంలో అన్నారు. అలాంటివన్నీ పట్టించుకుంటారా ఎవరైనా? ఎవరే పట్టించుకుంది, నేనా ఆయన? ఇద్దరిలో ఎవ్వరూ తక్కువ కాదులే. చిన్నప్పటి నుండి చూస్తున్నాను, మీ ఇద్దరి గురించి నాకు తెలీదా? ఆయన మొండితనమే నీకు వచ్చింది. ఇదిగో పాలు తాగు, మళ్ళీ పొద్దున్నే లేవాలి. నాకేమొద్దు, మీ మామయ్యకే ఇవ్వు. వదిలేయమన్నానా అంటూనే పాల గ్లాస్ చేతిలో పెట్టి వెళ్ళిపోతుంటే, ఏయ్ ఆగు, ఏంటి ఆయిల్ మసాజ్ మీ మావయ్యకేనా? తలనొప్పిగా ఉంది, చేసి వెళ్ళు. నేనా? నువ్వే. ఏ చేయవా? మనసులో బండ వెధవ, కావాలని నాతో పనులు చేయించుకుంటున్నాడు. పొద్దున్నుండి నేను కూడా అలసిపోయాను కదా, ఆ మాత్రం గుర్తులేదా వీడికి? అసలే ఒళ్ళంతా అలసటగా ఉంది, ఇప్పుడేమైనా అన్నానంటే ఊరెళ్ళిపోతానంటాడు అని కోపంగా చూస్తుంటే, తిట్టుకుంది చాలు, వచ్చి పంచుడు అంటూ మంచం మీద గోడకు తల అంచుకొని కళ్ళు మూసుకున్నాడు. అదేంటి పాలు తాగవా? తర్వాత తాగుతాలే. ఇక చేసేదేమీ లేక అర్జున్ తల మసాజ్ చేస్తుంటే నవ్వుకుని నిమ్మ పండులా అందంగా కనిపిస్తున్న తన నడుం మీద వేళ్లతో గిలికింతలు పెట్టాడు.
ఆచ్ అని చిన్న జంప్ చేసి దూరం జరిగింది అమృత. ఏం జరిగిందే? ఏదో కుట్టింది బావా. దోమయ్యుంటుందిలే. దోమేనా అంటూ నడుం దగ్గర చూసుకుంటుంటే ఈలోపు పాలల్లో ఏదో టాబ్లెట్ మిక్స్ చేశాడు. అబ్బా, దోమని చెప్పాను కదా, అంత అనుమానమేంటే నీకు? దోమ ఇంత గట్టిగా కుడుతుందా అని. నువ్వు దోమ గురించి మర్చిపోయావా? అది కాదురా. ఏది కాదు? ఇదిగో ముందు పాలు తాగు. అదేంటి నీకొద్దా? చల్లారిపోయాయి, వేస్ట్ చేయడం దేనికి, నువ్వు తాగేయ్. సరేనని తాగేసి అర్జున్కి మసాజ్ చేస్తూ టాబ్లెట్ ఎఫెక్ట్కి తెలియకుండానే కళ్ళు మూతలు పడుతుంటే అలా సైడ్కి వాలిపోబోయింది. తను పడకుండా అరచేయి తిని తన చెంప మీద పెట్టాడు అర్జున్. నిద్రలో కూడా తనెంత అలసిపోయిందో క్లియర్గా అర్థమవుతుంటే అతి జాగ్రత్తగా తనని ఒడిసి పట్టుకుని తన మీద పడుకోబెట్టుకున్నాడు. ఒక చేత్తో సుకుమారంగా తన భుజం మీద జోకొడుతూ మరో చేత్తో నెమ్మదిగా తన నుదుటి మీద వెంట్రుకలను రింగులు తిప్పుతూ, పొద్దున్నుండి బాగా అలసిపోయావే రాక్షసి, కనీసం ఒక పెయిన్ కిల్లర్ వేసుకుందామని కూడా అనిపించదా నీకు? అందుకే నీకు తెలియకుండా దొంగగా వేయాల్సి వస్తుంది అని నెమ్మదిగా తన తల మీద ఢీకొట్టి, అమలు, రేపు శ్రీరామనవమి, మనిద్దరి పెళ్ళై సంవత్సరమైంది. నీకోసం ఓ సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. అదేంటో తెలిసే నువ్వు ఎగిరి గంతేస్తావేమో. ఎప్పుడెప్పుడు నీకు ఆ విషయం చెప్పి నిన్ను ఎప్పుడెప్పుడు సొంతం చేసుకోవాలా అని ఉందే. తన హెయిర్ని సవరిస్తూ, కాకపోతే నేను నీకు ఇచ్చిన బాధ ఈ నాలుగు గోడల మధ్య నన్ను క్షమించు అని అడిగితే తీరిపోయేది కాదు. అందుకే ఏ ఊరి జనం ముందు నీ మెళ్ళో తాళి కట్టానో అదే ఊరి జనం ముందు నీ మీద నాకెంత ప్రేముందో చెప్తాను అంటూ తనని గట్టిగా హత్తుకొని తను నిద్రపోతున్నా ఏవేవో మాటలు చెప్తూ ఎప్పటికో నిద్రపోయాడు అర్జున్. అలవాటుగా తెల్లవారుజామునే నిద్రలేచిన అమృతకి కళ్ళు తెరవగానే ఎదురుగా మంచి నిద్రలో ఉన్న అర్జున్ రూపం కనిపించి పెదవుల మీద నవ్వొచ్చేసింది. వెంటనే ఉలిక్కిపడి తనెక్కడుందో అర్థం కాక కంగారుగా లేవబోతుంటే నిద్దట్లోనే తనని గుండెల మీదకి లాక్కుంటూ, అప్పుడే ఎక్కడికే, కాసేపు పడుకో, ఎప్పుడు చూసినా పని పని అంటావు అంటూనే తనని మరింత దగ్గరగా హత్తుకుని పడుకున్నాడు అర్జున్. తన మాటలకి నిద్రమత్తు వదిలిపోయింది అమృతకి. అంటే వీడు కావాలని నన్ను ఇక్కడ పడుకోబెట్టుకున్నాడా అనుకోకానే ఎక్కడ లేని సంతోషం వచ్చేసింది. కన్నీళ్లతో తన నుదుటి మీద బుగ్గల మీద ముద్దులు పెట్టి గట్టిగా హత్తుకుంది. చాలా సంతోషంగా ఉందిరా, చూస్తుంటే నా మీద నీకున్న కోపమంతా పోయినట్టుంది. తను పడుకున్న అతని గుండెల మీద ముద్దు పెట్టి, నాకిక్కడ ఎప్పుడెప్పుడు పడుకున్నా ఎలాంటి భయమో అనిపించదు తెలుసా, నా పక్కన నువ్వున్నావని ధైర్యంగా ఉంటుంది అనుకుంటుంటే బయట చప్పుళ్ళు వినిపిస్తుండడంతో అతి కష్టంగా అర్జున్ని విడిపించుకుని నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది అమృత. టీ కప్పుతో మళ్ళీ అర్జున్ గదిలోకి వచ్చింది అమృతకి. బోర్లా పడుకుని నిద్రపోతున్న అతన్ని చూడగానే ఏదో ఆలోచన మెదిలి నెమ్మదిగా తన దగ్గరికెళ్ళింది. పొగలు కక్కుతున్న టీ కప్పులో అర్జున్ వేలిని ఉంచగానే చురుక్కుమన్న నొప్పికి గట్టిగా అరిచి లేచి కూర్చున్నాడు. అబ్బా అనుకుంటూ నోట్లో పెట్టుకుని, ఏం చేసావే నువ్వు?
అంటే నిన్ను లేపుదామని ఇలాగా పిలిస్తే నువ్వెక్కడ తిడతావోనని ఇలా లేపాన్రా, మంటగా ఉందా అని కళ్ళు టపటపా ఆర్పుతూ అడుగుతుంటే, కాలితే మంటగా ఉండక సమ్మగా ఉంటుందా? అయ్యో పాపం, ఏంటే నీ వాయిస్లో ఏదో చేంజ్ వచ్చింది. ఓరగా కళ్ళెత్తి, నీలో చేంజ్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా నాలోనూ చేంజ్ వస్తుంది కదా. ఏంటి? ఏం లేదులే, టీ తీసుకో అని అతని చేతిలో టీ పెట్టి కాలిన వేలిని ఉఫ్ అని ఊపుతూ, నీకు ఒక్క క్షణంలో నొప్పి లేకుండా చేయనా? ఎలా? ఎలాగంటే అంటూనే ఆ వేలిని నోటి దగ్గరగా తీసుకుని చిరుముద్దు అద్దగానే మత్తుగా చూస్తున్న అతని కళ్ళల్లోకి చూడలేక నోట్లో వేలు పెట్టుకుని సిగ్గుపడుతూ పరుగున వెళ్ళిపోతుంటే తను వెళ్లకుండా తన పైట కొంగు పట్టుకోవడంతో పరుగు పెడుతుంది కాస్త ఒక్కసారిగా ఆగిపోయింది అమృత. కప్పు పక్కన పెట్టి పైటని తన చేతికి రౌండ్గా చుడుతూ దగ్గరికి లాక్కుంటుంటే ఎక్కడ జారిపోతుందోనని షోల్డర్ దగ్గర చెయ్యి అడ్డం పెట్టుకుని కష్టంగా వెనక్కి అడుగులేస్తుంది అమృత. తనకి అతి చేరువగా వచ్చిన తర్వాత, ఏం చేశావే నువ్వు? కళ్ళు టపటపా ఆడించి, నేనేం చేశాన్రా, ఏదో మంటగా ఉంటుంది కదా అని అలా. అబ్బా అవునా, మరి చెయ్యి కాల్చినందుకు పనిష్మెంట్ వద్దా? పనిష్మెంటా అని మెడ వెనక్కి తిప్పి అడుగుతుంటే, హా, తను పట్టుకున్న చున్నీని మరింత దగ్గరికి లాక్కొని, నా వేలు కాల్చి అంత ఈజీగా తప్పించుకుందామనుకున్నావా? దీనికి పనిష్మెంట్ అంటూనే మరొక చేత్తో తన నడుము చుట్టూ చెయ్యి బిగించి తన గుండెల్ని తాకుతున్న ఆమె భుజం మీద చిన్నగా బైట్ చేశాడు. అతని పెదవుల చిరుస్పర్శకి ఒళ్ళంతా పులకరించిపోతుంటే సిగ్గుతో అతన్ని విసురుగా నెట్టేసి చి పోరా అనుకుంటూ నవ్వుతూ పరిగెట్టింది అమృత. అమ్ము, ఏ అమ్ము ఆగు అంటున్నా ఆగలేదు. ఇంకాసేపు ఆగవే, ఇంతకు మించిన సంతోషాన్ని నీకిస్తాను అనుకుంటూ టీ తాగి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు అర్జున్. భుజం మీద పడిన అర్జున్ ఎంగిలిని తుడుచుకుంటూ, వీడేంటి మరీ ఇలా బిహేవ్ చేస్తున్నాడు అనుకుంటూనే తనలో తని మురిసిపోతుంది అమృత. ఏంటే అంతలా సిగ్గుపడుతున్నావు? అబ్బే ఏం లేదు. అవును, అన్నయ్య దగ్గర నుంచి పరిగెత్తుకుంటూ వచ్చామేంటి? మళ్ళీ వాడేమైనా అన్నాడా? చిచిచి అలాంటిదేం లేదు, అయినా వాడిప్పుడు నన్నేమనట్లేదులే అని బ్లెష్ అవుతూ చెప్తుంటే, ఏంటి సిగ్గుపడుతున్నావు అంటూనే భుజం దగ్గర ఎర్రగా కందిపోయి ఉండడం చూసి, ఏమైంది ఇక్కడ? కంగారుగా బ్లౌజ్ సరిచేసుకుంటూ, ఏం లేదులే, ఏదో కొట్టుకుంది. అది కాదే, గుడికి టైం అవుతుంది, తొందరగా పదా అంటూ తనని తొందరపెట్టి దాని నుండి డైవర్ట్ చేసింది అమృత. కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయాయి. అమలు త్వరగా వెళ్దాం రామ్మా అని జానకి పిలవడంతో వస్తున్నానత్తయ్యా అంటూ ఆకుపచ్చని పట్టుచీర కట్టుకుని వస్తున్న అమృతని రెప్పవాల్చకుండా చూస్తుండిపోయారు అందరూ. చీర సరిచేసుకుంటూ, అత్తయ్య ఈ చీర బాగుందా? బొమ్మలా ఉన్నావు అంటూ మెలికలు విరిచి, అర్జున్ త్వరగా రా నాన్నా. ఆ వస్తున్నానమ్మా అంటూ తెల్లటి పంచ తెల్లటి కండువా కప్పుకొని వస్తున్న అర్జున్ని రెప్పవాల్చకుండా చూస్తుండిపోయింది అమృత.
నిండైన రూపం అర్జుంది. మేమిద్దరం పక్కపక్క నిలబడితే నేను తేలిపోతాను అనుకోగానే ఎక్కడలేని నీరసం వచ్చేసింది. తను అర్జున్కి కరెక్ట్ కాదేమో అన్న ఆలోచన మెదడుని తొలిసేస్తుంటే, అమ్ము పదండి వెళ్దాం అని ఆనందనడంతో ఆ మాటకి స్పృహలోకొచ్చి తడబడుతూ అడుగేసింది. కాస్త చీర తట్టుకొని పడవబోయింది. అప్పటికే అక్కడికొచ్చిన అర్జున్ తన నడుం చుట్టూ చెయ్యేసి పడకుండా పట్టుకున్నాడు. ధ్యాస ఎక్కడ పెట్టావే అంటున్న అతని కళ్ళల్లో అంతులేని అనురాగం కనిపిస్తుంటే తన ఆలోచన ఎక్కడో మరుగున పడిపోయింది. నిన్నేడే అడిగేది, అది చూసుకెళ్ళేదిరా అని ఓరచూపులు అతని మీద విసురుతూ అందరితో పాటు కలిసి నడవసాగింది. ఆనంద్తో మాట్లాడుతున్న అర్జున్ చూపు మాత్రం అమృత మీదనే ఉంది. భాగ్యాన్ని తీసుకుని గుడికొచ్చాడు చలపతి కూడా. పర్వాలేదండి, రఘు అన్నయ్య ఏర్పాట్లు బానే చేయించాడు. ఈ సైదులుగాడు ఎక్కడ చచ్చాడు? ఈరోజు ఎలాగైనా దాన్ని చంపుతానన్నాడు కదా అనుకుంటూ చుట్టూ చూస్తున్నాడు చలపతి. ఓ గోడచాటుగా చలపతికి సైగ చేసి పిలిచాడు సైదులు. నువ్వు వెళ్ళి కూర్చో, నేనిప్పుడే వస్తానంటూ భాగ్యాన్ని పంపించి సైదులు దగ్గరికెళ్ళాడు చలపతి. ఏరా, ఈరోజైనా పని పూర్తి చేసేదేమైనా ఉందా? ఖచ్చితంగా అయ్యగారు, అమృతని ఈరోజు విషం పెట్టి చంపబోతున్నాను. చూస్తూ ఉండండి, కళ్యాణం పూర్తయ్యేలోపు దాని చావు కేక మీకు కూడా వినిపిస్తుంది. నిజమే చెప్తున్నావా? నిజమయ్యగారు, ఈసారి మిస్ అయ్యే ఛాన్సే లేదు అని చెప్పి ఎవ్వరికీ డౌట్ రాకముందే అక్కడి నుండి వెళ్ళిపోయాడు సైదులు.